హలో ఫ్రెండ్స్, మీ కొత్త క్యూఆర్ కోడ్ రేషన్ కార్డులో తప్పులు ఉన్నాయా? అయితే ఇలా చేయండి. నేను మీకు ఈ రోజు ఒక చాలా ముఖ్యమైన విషయానికి చెప్పబోతున్నాను. అదేంటంటే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి కుటుంబానికి స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చింది. కానీ చాలా మందికి ఈ కార్డులో పేరు, వయసు, లింగం, చిరునామా, కుటుంబ సభ్యుల వివరాలు ఇలా చాలా తప్పులు వస్తున్నాయి. ఈ వీడియోలో మీరు రేషన్ కార్డులో ఉన్న ఆ తప్పులను ఎలా సరిచేయాలి, దానికి అవసరమైన పత్రాలు ఏమిటి, దరఖాస్తు ఎలా చేయాలి, ఎంత సమయం పడుతుంది, అన్నింటినీ ఒక్కొక్కటిగా పూర్తిగా వివరంగా చెబుతాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేషన్ కార్డులో ఉన్న ముఖ్యమైన వివరాలు. మన స్మార్ట్ రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు, వయసు, లింగం, జిల్లా, మండలం, గ్రామం, ration shop number, ration card number, పథకం వివరాలు, ఆధార్తో లింక్ అయిన ఫోటో, క్యూఆర్ కోడ్ ఇలా చాలా వివరాలు ఉంటాయి. సాధారణ తప్పులు. ఇవ్వడం లోపలే కొన్ని తప్పులు జరుగుతాయి. ఉదాహరణకు పేరు స్పెల్లింగ్ తప్పు, వయసు తప్పు, లింగం తప్పు, చిరునామా తప్పు, కుటుంబ సభ్యులు మిస్ అవ్వడం లేదా అదనంగా ఉండడం. ఇవన్నీ సరిచేసుకోవచ్చు. ఎక్కడ దరఖాస్తు చేయాలి? మీరు నేరుగా వార్డు సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి మీకు సహాయం చేస్తారు. అవసరమైన పత్రాలు: దరఖాస్తు ఫారం, రేషన్ కార్డు జిరాక్స్, కుటుంబ సభ్యుల ఆధార్ జిరాక్స్, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, 10th certificate లేదా ఆధార్ బంధం నిర్ధారించే పత్రం. దరఖాస్తు ఫీ కేవలం 24 రూపాయలు మాత్రమే. ప్రక్రియ: మొదట ఫారం నింపి పత్రాలు జతచేయాలి. ఆ తర్వాత రసీదు ఇస్తారు. అక్కడే కేవైసీ చేస్తారు, అంటే ఓటీపీ, బయోమెట్రిక్ లేదా ముఖం గుర్తింపు. ఆ తర్వాత మీ దరఖాస్తును తహసీల్దార్ ఆమోదానికి పంపిస్తారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక దాదాపు 21 రోజుల్లో కొత్త రేషన్ కార్డు వస్తుంది. సమర్పణ తర్వాత కొత్త రేషన్ కార్డు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా సచివాలయం ద్వారా పొందవచ్చు. మీ కార్డు క్యూఆర్ కోడ్లో కూడా అన్ని సరికొత్త వివరాలు చూపుతాయి. ముఖ్య సూచనలు: పత్రాలు సమర్పించే ముందు అన్ని వివరాలు సరిగా ఉన్నాయో చూడండి. ఆధార్లో ఉన్న పేరు, వయసు తప్పకుండా సరిపోవాలి. చిరునామా మార్పు కోసం ప్రత్యేకంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవసరం అవుతుంది. రసీదు తప్పనిసరిగా తీసుకోవాలి. స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. సచివాలయంలో చాలా సులభంగా సరిచేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి స్టెప్ని జాగ్రత్తగా పాటిస్తే మీ సమస్య తప్పకుండా పరిష్కారం అవుతుంది. వీడియో మీకు ఉపయోగంగా అనిపిస్తే లైక్ చేయండి, స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.